ఇరవై ఒక్క రకాల ఆకులు ఎందుకు? మట్టి వినాయకుడు అంత ఎత్తుగా ఎందుకు? పూర్వం నదుల్లో, చెరువుల్లో మట్టిని ప్రజలు ఇతరితర అవసరాల కోసం తవ్వేవారు. ఇలా చేయడంతో నదులు లోతు పెరిగి మత్స్యకారులు, నదుల మీద ఆధారపడి జీవించే కొన్ని వర్గాల వారు ఎక్కువగా మరణించేవారు. దీన్ని నివారించేందుకు ప్రజలంతా కలిసి మట్టి గణపతిని తయారు చేసి నీటిలో నిమజ్జనం చేయడం ప్రారంభించారు. ఇదే ఆనవాయితీగా మారింది. అందుకే కొత్త మట్టినే ఉపయోగించాలనే నియమం పుట్టింది. తొమ్మిది రోజులు పూజ తర్వాత నిమజ్జనం ఎందుకు చేయాలి అని సందేహం రావచ్చు. చెరువులు, బావులు, నదులు వీటిలో వర్షాకాలం వల్ల నీరు కలుషితం కావడం సర్వసాధారణం. వీటిని శుభ్రం చేయడానికి ఇరవై ఒక్క పత్రాలతో పూజించిన కొత్త మట్టితో చేసిన ప్రతిమే సమాధానం. అందుకే తొమ్మిది రోజులు పూజ తర్వాత ఆ పత్రితో పాటు మట్టి వినాయకుడు కూడా నదుల్లో, చెరువుల్లో, బావుల్లో నిమజ్జనం చేయడం ప్రారంభించారు. నీటిలో కలిపిన మట్టి ఇరవై ఒక్క రకాల పత్రి కలిసి ఇరవై నాలుగు గంటలయ్యాక తమలో ఉన్న ఔషధ గుణాలను, ఆల్కలాయిడ్స్ని ఆ జలంలోకి వదిలేస్తాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి జనాల్లో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. ఇది వినాయక నిమజ్జనం వెనుక ఉండే అసలైన పర్యావరణ పరిరక్షణ రహస్యం.